కైకలూరులో దారుణాలు జరిగిన, కైకలూరులో కష్టాలున్నా, కైకలూరులో రోడ్లు బాగోపోయినా, కైకలూరులో గ్రామాలకు మంచినీళ్ళు రాకపోయినా, కైకలూరులో ప్రజలకు కష్టాలు ఎదురైనా, కైకలూరులో ఒక దళిత వాడ మీద జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా కిరాతకంగా పైశాచికంగా కత్తులతో దాడి చేసి హత్యాయత్నం చేస్తే దాని మీద ఏ రోజు కూడా మాట్లాడ్డు ఆయన. పోలీసుని ఏ రోజు కూడా దండించడు, ఒక్కడిని నిలదీయడు. ఏంట్రా నా నియోజకవర్గంలో ఈ పాపాలు ఏంట్రా అని చెప్పని ఆయనే ఫోన్ చేసి సరెండర్ చేస్తాడు. ఎస్పీకి ఫోన్ చేసి వాళ్ళ జోలికి వెళ్ళొద్దని చెప్తాడు. ఆ పెద్ద మనిషి గారు నియోజకవర్గంలో పరిస్థితుల గురించి మాట్లాడకుండా ఆయన అసెంబ్లీలో మాట్లాడతాడు. సినిమాల గురించి, సినిమా రేట్ల గురించి సినిమా వాళ్ళు వచ్చారని చెప్పాను. అదేమన్నా జరుగుతున్న అసెంబ్లీలో జరుగుతున్నటువంటి అంశమా? అదేం చర్చ జరుగుతుండగా ఈయనేమన్నా లేచి మాట్లాడా? అది కూడా కాదు, లేచి తగుదనమ్మా అని మాట్లాడతాడు. వాళ్ళ తమ్ముడు గారు మాట్లాడినప్పుడు మళ్ళీ తమ్ముడు బాధపడతాడేమని సైలెంట్గా ఉండకుండా అదృష్టవశాత్తు బాలకృష్ణ లేచాడు. బాలకృష్ణ లేచి అంటే బాలకృష్ణకి బాధ ఏంటంటే ఇప్పటికే చచ్చిపోతున్నాడు బాలకృష్ణ. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా హెలికాప్టర్లో విమానాల్లో తిరుగుతాం, వాళ్ళ బావ వంగి వంగి నమస్కారాలు పెడతాం, కొత్త కొత్త కొత్తలాడిపోతున్నట్టున్నాడు మనోడు. మామూలుగా ఉడుకుతున్న అన్నానికి అడుగుని సెగలేపితే మామూలు పొంగు వచ్చినట్టుగా లోపల మ్యాన్షన్ హౌస్ ఫుల్లుగా. అసలు రాను రాను ఏమైపోతుందంటే ఇట్లాంటి వాళ్ళ మూలంగా ఆర్టీసీలో కండక్టర్కి డ్రైవర్కి డ్యూటీ ఎక్కేప్పుడు బ్యాందీ సారా తాగేప్పుడు పెడతారు ఆ గొట్టం ఏంటంటే నోట్లో గొట్టం పెడతారు, బ్రీత్ అనలైజర్. ఆ బ్రీత్ అనలైజర్లో అసెంబ్లీ గేట్ కాడ కూడా తలుపు కాడ కూడా పెట్టాల్సిన పరిస్థితి వచ్చేసింది. రాబోయే రోజు ఇక మామూలుగా ఇట్లాంటి వాళ్ళు ఉంటే ఇక అంతే కదా, ఏమవుద్ది? అసెంబ్లీ తలుపు కాడ లోపల తలుపు తీస్తారు మామూలుగా హాల్లోకి లోపలికి వెళ్ళే అక్కడ బ్రీత్ అనలైజర్ పెట్టి ఎమ్మెల్యేలను కూడా లోపలికి పంపించాల్సిన పరిస్థితి వచ్చేసింది కదా. తప్ప తాగి కళ్ళు నెత్తికెక్కి మాట్లాడతాడు, సైకో అంటాడు. ఎవడు సైకో? బాలకృష్ణ అనేవాడు సైకో. ఎందుకు సైకో? పవన్ కళ్యాణ్ హోదాని ఆ వెలుగుని చూసి ఏడవలేక సైకో. నువ్వు సైకో. ఎవడికి సైకో? మాకేం సైకో? ఏం చేశాడు సైకో? సిగ్గు లేకుండా నేను కలవలేదని చెప్తావా? బట్టి పట్టిన బతుకులు ఇట్టాగా ఉంటాయి. పేరుకేమో బయట మామూలుగా మైకుచ్చుకుంటేనేమో వేదాలు ఉపనిషత్తులు అవి మాట్లాడటం ఆ ఊ అయ్యి అని చెప్పని, మనిషిని మందేస్తే ఇది మన తంతు. నన్ను అడిగావు బాలకృష్ణ, నన్ను అడిగావు ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారితో అపాయింట్మెంట్ ఇచ్చు, నేను వచ్చి కలుస్తాను అని చెప్పని. అఖండ సినిమా కోసం. అఖండ సినిమాకి లీనియంట్గా ఉండాలంటారు. వాళ్ళు బ్లాక్లో అమ్ముకుంటారు టికెట్లు, ఎక్కువ షోలు వేసుకుంటారు, బాగా సినిమాకి ఎక్కువ ఖర్చు అయిందంట. మామూలుగా బడ్జెట్ 45 కోట్లు ఎంతో అనుకుంటే అది ఆ డైరెక్టర్ వల్ల అంటే ఎక్కువగా అమ్మారని చెప్పని రేట్లు ఎక్కువగా అమ్మారంట. ఎక్కువగా అమ్మటం వల్ల దాన్ని 70 కోట్లకు తీశారంట. కాబట్టి అమ్మపోతే సినిమా బాగా తీసాం, బాగా వచ్చింది, మంచి సినిమా తీశాను, కాబట్టి చూసి చూడండి పొమ్మని అడుగుతున్నాడండి. సరే ఏదో ఒకటి మాట్లాడేసరి, వాళ్ళకి ఏమైనా సాయం కావాలంటే చేసి పెట్టని చెప్పారు. అంత హుందాగా ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే భాష. వాళ్ళ తండ్రి గారు ఏం చేశాడు మీకు సాయం తెలీదా? యావజ్జీవ కారాగారం అనుభవించాల్సినోడు కదా. జీవితంలో మర్చిపోతాడు ఎవడన్నా? మనిషి జన్మెత్తినోడు, మనిషి జన్మెత్తినోడు చిన్న సాయం చేస్తే ఎవరు కూడా మర్చిపోరు. అట్లాంటిది ఏమవ్వాలి? హాస్పిటల్ బిల్లు కోసం డాక్టర్ హరికృష్ణ ఎవరైతే ఆరోగ్యశ్రీ చూసేవాడు హరికృష్ణతో మాట్లాడలేదు? మా బావ ఉండంగానే బిల్లులు ఆగిపోయినాయి, మాకు బిల్లులు ఇప్పించండి అని అడగలేదా? బిల్లులు ఇవ్వలేదా జగన్ గారు? ఏం సైకో, మీ బసవతారకం హాస్పిటల్ని ఎప్పుడన్నా ఇబ్బంది పెట్టాడా? మీరు అమరావతిలో జగన్మోహన్ రెడ్డి గారికి ముందు అంటే మీ బావ గవర్నమెంట్లో బసవతారకం హాస్పిటల్ క్యాన్సర్ హాస్పిటల్కి మీరు స్థలం తీసుకుని జగన్ వచ్చాడని చెప్పి కట్టకుండా మీరు హాస్పిటల్ ఆపేసి ఇప్పుడు కొత్తగా శంకుస్థాపన చేస్తారు మీరు. అంటే ఎవడు సైకో? నువ్వా సైకో, జగన్మోహన్ రెడ్డి గారా సైకో? సైకో బుద్ధులు, సైకో ఆలోచనలు ఎవరి? తప్పు కదా, ఇట్లా మాట్లాడచ్చా అని అడుగుతున్నాను. హంగామా రోజు మెగా డిఎస్సి, మెగా డిఎస్సి, ఈ భూమి మీద ఇంతవరకు కూడా మా అంత పెద్ద డిఎస్సిని తీసినోడు లేడు, టీచర్లు ఉద్యోగాలు ఒక్కసారి ఇచ్చినోడు లేడు అని చెప్పి 16 మాసాలుగా హంగామా చేస్తూ నిన్న అదొక పెద్ద మేళాలాగా మందడంలో ఈ 15,941 మంది టీచర్లని అంటే ఉద్యోగ నియామక పత్రాలు ఇస్తామని చెప్పని వారందరినీ అక్కడికి పోగేసి ఓ పెద్ద సినిమా షూటింగు, అదొక ఈవెంట్ మేనేజ్మెంట్ లాగా నిన్న జరుపుకోవటం. ఇంతకన్నా దివాళా కోరుతనం నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ఇంతకన్నా దిగజారాడు ఇంకెవరిని ఉంటారా అని అడుగుతాను. 16 మాసాలుగా అంటే మొదటి సంతకం ఎన్నికల ముందు ఏం చెప్పారు? 25,000తో మేము మెగా డిఎస్సి సంతకం పెడతాం, మన ప్రభుత్వం ఎక్కిన 100 రోజుల్లోపు నియామకం పూర్తి చేస్తాం అని చెప్పి ఎన్నికల ముందు ప్రచార ఆర్భాటం చేసి, ఎన్నికలు అయిన తర్వాత మొదటి సంతకం అని చెప్పి మెగా డిఎస్సి మీద మొదటి సంతకం అని చెప్పి దాన్ని 15,941 పోస్టులకి పరిమితం చేసి, అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ 6,100 టీచర్ పోస్టుల నియామకానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి, ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి 6,100 టీచర్ల నియామకం నోటిఫికేషన్ కూడా దీంట్లోకి క్లబ్ చేసి ఈ 6,100తో కలిపి మీరు ఇచ్చిన నోటిఫికేషన్తో కలిపి ఎన్ని ఇవ్వాలి? 16,000 అని చెప్తున్నారు కదా, 22,000 చిల్లర రావాలి కదా.
కానీ 15,941 పోస్టులకి ఎందుకు ఇచ్చారు అంటే జగన్ గారు నియామకానికి నోటిఫికేషన్ ఇచ్చినటువంటి 6,100 కూడా 6,100 నోటిఫికేషన్ పోస్టులు కూడా మీ ఖాతాలో కలుపుకుంటారు. మీ ఖాతాలో కలుపుకుని అప్పుడు ఎంత అవుతాయి? 10,000 పట్టుమని 10,000 పోస్టులు కూడా లేనటువంటి మీ డిఎస్సిని 15,000 అని చెప్పి ఈ 15,900 ఇచ్చి అంటే ఏంటిది ఈ ఉత్సవం ఏంటి? ఈ టీచర్లు అందరూ కూడా బీఈడీలు చదువుకుని లేదా సెకండరీ గ్రేడ్ టీచర్ ట్రైనింగ్ చదువుకుని ఎన్నో ఏళ్లుగా ఎదురు చూసి వారి యొక్క ప్రతిభ మీద ఉద్యోగాలు సంపాదించినటువంటి పరిస్థితులు వారి అయితే దానికి హంగామా, ఆర్భాటం, ఖర్చు, సినిమా షూటింగు. ఆ 1,35,000 జగన్మోహన్ రెడ్డి గారు 1,35,000 సచివాలయ ఉద్యోగస్తులకి ఏ రోజు మీకులాగా ఈ ఆర్భాటం హంగామా చేయలే. లేదా మెడికల్ డిపార్ట్మెంట్లో ఇచ్చిన 51,187 పోస్టులకు కూడా ఆయన ఎక్కడా కూడా హంగామా హడావిడి చేయలేదు. లేదా నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్టీసీ ఎన్నికల ముందు 2019 ఎన్నికల ముందు ఆర్టీసీ ఉద్యోగస్తులు అందరూ కలిసి పెద్ద సభ పెట్టుకుని ఆర్టీసీలో ఉద్యోగస్తులందరినీ కూడా ప్రభుత్వ మీటింగ్లో మైక్లో చెప్పినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన అనుభవం ఆయనదైతే, అటువంటి అనుభవం అయితే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఇచ్చిన హామీ మేరకు ఆర్టీసీ ఉద్యోగస్తులందరినీ కూడా ఆయన సంవత్సరం తిరక్కముందే ఎన్నికల హామీని అమలు చేయటం, ఆర్టీసీలో ఉన్నటువంటి 51,000 మందిని ప్రభుత్వ ఉద్యోగులుగా విలీనం చేసుకోవటం. మరి ఏ రోజు ఆయన ఆర్టీసీ వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి మొత్తం 50,000 మందిని పెట్టాలంటే ఎంత పెద్ద గ్రౌండ్ కావాలి? ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే వరకు కూడా 1998 డిఎస్సిలో వాళ్ళకి పరిష్కారం ఉందా అని అడుగుతున్నాను. మీ యొక్క అడ్మినిస్ట్రేటివ్ మిస్టేక్స్ వల్ల, మీ పరిపాలన తప్పుల తడక వల్ల అన్ని కోర్టుల్లో పడి 1998 డిఎస్సి దాంట్లో పరీక్షలు రాసిన వాళ్ళు చివరికి వయసు అయిపోయినా కూడా వారికి దిక్కులేని పరిస్థితి. వారి పరిస్థితి ఏంటి? బీఈడీ చదువుకున్నారు, వేరే ఉద్యోగానికి వెళ్ళలేరు, దీంట్లో మీరు ఎవరు ఉద్యోగం ఉద్యమాలు చేసి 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 చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే కానీ 98 డిఎస్సిలో మీరు చేసినటువంటి పాపాలకి పరిష్కారం ఎప్పుడు దొరికిందంటే సుమారుగా వేల మందికి, సుమారుగా 5,000 మందో 6,000 మందికో పరిష్కారం దొరికింది. మీ తప్పుల వల్ల జరిగినటువంటి వాళ్ళకి అన్యాయం సరిదిద్దటానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కానీ దాని పరిష్కారం జరగలేదు.
ఎన్నో ఏళ్లుగా కాంట్రాక్ట్ టీచర్లుగా విద్యా వ్యవస్థలో పనిచేసి పాఠాలు చెప్తున్నటువంటి వారికి వెయిటేజ్ మార్కులు ఇవ్వలేదు. మరి అన్నేళ్ళు వెట్టి చాకరీ చేయించుకుంటున్నాయి కదా ప్రభుత్వాలన్నీ కూడా. ప్రతి నెల మేము ఎక్కిన 100 రోజుల నుంచి ప్రతి నెల లోకేష్ నాయుడు గారు చెప్పారు పాదయాత్రలో, నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, వాళ్ళ మాటనే మళ్ళీ ఎత్తుకుని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. జాబ్ క్యాలెండర్ ఇస్తా ఉన్నారు. ఎన్ని జాబ్ క్యాలెండర్లు ఇచ్చారు ఇప్పుడు దాకా? ఎన్ని జాబ్ క్యాలెండర్లు ఇచ్చారు? పోనీ ఈసారి ఏం చెప్పారు? ఈ ఎలక్షన్లో ఏం చెప్పారు? ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు? ఎవరికైనా ఇచ్చారా? ఇవ్వకపోతే ఏం చేస్తామని చెప్పారు? ఇవ్వకపోతే ఏం చేస్తాన్నారు? నిరుద్యోగ భృతి ఇస్తాన్నారుగా, ఇచ్చారా ఎవరికన్నా? ఏమన్నా మేము చేయలేకపోతే చొక్కా పట్టుకోమంటారు. ఎక్కడికి వచ్చి పట్టుకోవాలి? మీరేమో హెలికాప్టర్లోనూ విమానాల్లో ఎక్కి తిరుగుతూ ఉంటారు. ఉద్యోగం లేనటువంటి నిరుద్యోగులేమో రోడ్ల వెంబడి సైకిల్ మీద తిరుగుతూ ఉంటారు. ఎక్కడికి వచ్చి పట్టుకోవాలి? అవకాశం ఎవరు చొక్కాలు పట్టుకుంటాకి? ఈ ఇంత దగా, మోసం, ఆర్భాటం, ఇటువంటి హంగామాలు చేస్తూ చేస్తూ చివరికి ఏంటయ్యా అంటే ఈ ప్రభుత్వం ఏంటయ్యా అంటే ఇదొక ఈవెంట్ మేనేజ్మెంట్ ప్రభుత్వం. ఎన్నో సంవత్సరాలుగా అనాదిగా పెన్షన్లు ఇస్తూ వస్తున్నారు. కొత్తగా ఒక్క పెన్షన్ ఇవ్వలేదు. పాత పెన్షనే ఈయన ఒక హెలికాప్టర్ విమానం హెలికాప్టర్ వేసుకెళ్తాడు, రెండు కలిపి 1 కోటి రూపాయలు షామియానాకి కుర్చీలకి అవుతుంది. అక్కడ ఈయన వెళ్ళి ఒక పెన్షన్ ఇచ్చి మళ్ళీ ఒక షూటింగు, ఒక నాటకం, దాన్ని ఏమంటారు, ఒక స్కిట్టు, ఒక షార్ట్ ఫిల్ము, ఇదంతా ముందే మ్యాచ్ ఫిక్సింగు.